నమస్కారం. ధనుర్మాస భక్తి ధన్యశక్తి మార్గాళి పవిత్ర పాసురాళి 30 దివ్య పాసురాల ప్రబంధ సౌరభం, తిరుప్పావై వైభవం అంతా ఈ ధనుర్మాస యొక్క దివ్య దరహాసంగా వినిపిస్తాయి. మార్గాళి ధనుర్మాసం దేవతలకి పండుగ నెల అనుకుంటారు. పవిత్రత నిండుగా సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించేటువంటి ఈ ధనుర్మాసం తిరుమలలో నెల పొడుగున సుప్రభాతం బదులు తిరుప్పావై ఆ పవిత్ర పాసురాల 30 రోజుల గానం మనకి చాలా విశేషంగా వినిపిస్తుంది. ధనుర్మాసం దేవతలకు చాలా ప్రీతికరమైనది. విష్ణు ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో మొత్తం దేవతలకి ఈ ధనుర్మాసం బ్రహ్మీముహూర్తంలా భావిస్తారు. స్నాన దాన వ్రత పూజ విశేషాలతో దేవతలకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం ఇది. అందుకే మాసానాం మార్గశిరం అన్నటువంటి ఆ కృష్ణ భగవానుడి యొక్క గీతావాక్యం చూసుకుంటే మనకి విశేషంగా ఈ ధనుర్మాసంలో సూర్యుడు ధను సంక్రమణం అంటే ధనురాశిలో ప్రవేశించడమే కనుక ఇందులో ఈ ధనుర్మాసంలో విశేషం ఏంటంటే 15 రోజులు మార్గశిరంగా ఉంటుంది, 15 రోజులు పుష్యమాసంగా ఉంటుంది. ఈ రెండిటి యొక్క సమన్వయంగా సూర్యమానం ప్రకారం మనకి ఈ ధనుర్మాసం ఒక ధన్యతను, భక్తి ధన్యతను కలిగించేటువంటి ఒక విశిష్ట మాసం. అందుకే ఇది శూన్యమాసం కాదు, శుభరావాల పవిత్ర పాసురాల పవిత్ర మాసం. ఈ మార్గాళి ధనుర్మాసం చాలా విశిష్టంగా మనకి ఈ మాసంలో మార్గశిరం యొక్క ఆ విశిష్టతే కాదు, ఇటు ధనుర్మాస తేజంగా దివ్య ప్రార్థనలతోటి, పల్లె కోలాటాలతోటి, నెలపట్టు గీతాలతోటి, మహాలక్ష్మి అనుగ్రహంగా వ్రతంగా చాలా ధనుర్మాస వ్రతం వైభవాన్ని గోచరిస్తుంది. ఉభయ సంధ్యల్లోనూ దీపారాధన ఉండడం, తెల్లవారుజామున ఈ గొబ్బెమ్మలు రంగవల్లు కోలాటాల పాటలతోటి సుప్రభాత సేవలు, ఆలయ శాస్త్ర పూజలు ఈ మార్గాళిగా ధనుర్మాస యొక్క వ్రత మహత్యాన్ని చాటుతాయి. చక్ర పొంగలి దద్దోజనాల ప్రసాదాలతోటి, అలాగే తులసి తోటి అదనంగా బిల్వపత్రాలు, ఈ బిల్వపత్రాలని ప్రత్యేకంగా ఈ నెలల్లో పూజ చేయడానికి విశేషంగా ఆలయ సంప్రదాయంగా చూస్తారు. కనుక గోదాదేవి ఆ ఆండాళ్ భూదేవి అవతారంగా గోదాదేవి అవతరించడం, 30 పాసురాల ఆ భక్తితో విష్ణు చిత్తమై ఆ పవిత్ర 30 పాసురాలని పాడుతూ ఆ రంగనాథుని యొక్క పరిణయంతో ఆయనలో లీనమవడం, ఆ అంతర్లీనమవడం, ఇదే చాలా విశిష్టంగా మనకి ధనుర్మాస వైశిష్ట్యాన్ని ప్రబోధిస్తుంది. కనుక ఈ పూజలే కాదు, ఈ వ్రత నియమాలే కాదు, సూర్య నమస్కారాలతోటి ప్రత్యేకంగా ఈ పవిత్ర పాసురాల గానంతో, ఉభయ సంధ్యల దీపారాధనతో చాలా విశిష్టమైనటువంటి ఈ ధనుర్మాసంలో మనకి సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినటువంటి ఆ ధన్యత ఏదైతే ఉందో అది మనకి ఆ భోగి వరకు కూడా ఉన్నటువంటి, భోగి పండు వరకు ఉన్నటువంటి ఈ పరమ పవిత్రమైన కాలం ప్రకృతి తన్ను తాను అలరించుకునేటువంటిది, అలంకరించుకునేటువంటి ఒక విశేషత. ఎందుకంటే ఈ రంగవల్లులు అన్నది ముగ్గులు, అదేదో గీతలు కాదు, ఒక లెక్క, చుక్కల లెక్కలో ఎంత పవిత్రత ఉందో చెప్పేటువంటిది. అటువంటిది కనుక ఆ పవిత్రమైన కాలంగా ప్రకృతి తనను తాను చాలా పులకరించేటువంటి ఒక మాసం. కృష్ణుని చూడటానికి వేచి ఉంటుంది సౌభాగ్యలక్ష్మి అని ఉపనిషత్తు చెప్తుంది కనుక మాసానాం మార్గశీర్షోహం అన్నటువంటిది భగవద్వాక్యం గనక ఈ గోపకన్యలందరూ కూడా ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేసి శ్రీహరిలో ఐక్యమయ్యారని భాగవత ప్రాశస్త్యం కూడా ఉంది కనుక ఈ 30 పాసురాలతో విష్ణువును కీర్తించి ఈ భక్తి సంప్రదాయమైనటువంటి ఒక విశిష్టతోటి పెరియాళ్వార్, ఆ పేరు విష్ణు చిత్తుడు, బాల్యం నుంచి వేదాధ్యయనం చేసి నిరంతరం ఉన్నటువంటి ఆయన దైవసేవ చేస్తూ జీవించేటువంటి దానికి తులసీవనంలో లభించినటువంటి గోదాదేవిని పెంచడం, ఆ గోదాదేవి ఈ రంగమన్నార్ని విగ్రహాన్ని కృష్ణుడిగా భావించి తోటివారితో కలిసి తిరుప్పావై వ్రతాచరణగా 30 పాసురాలని పాడుతూ గానం చేస్తూ తన్మయంతో ఆ హరిలోకి ఐక్యమవడానికి ఈ రంగనాథ కళ్యాణంతో ఉండడం అది విశిష్టం కనుక గోదాదేవికి రంగనాథ స్వామికి ఏదైతే ఆ వివాహం అవుతుందో దాంతో ఆ భోగితోటి ఆ భోగభాగ్యం అందరికీ అందించడానికి ఇది మార్గాళిగా, భక్తి మార్గాళిగా, శక్తి మార్గాళిగా ఉంటుందని ఉపనిషత్తు రహస్యాలన్నీ కూడా ఈ వ్రత మహత్యంలో ఉంటాయని విష్ణు సహస్రనామ పారాయణ, పాసుర గానాలు, గీతా ప్రవచనాలు ఇలా ప్రతిధ్వనిస్తూ ధనుర్మాసం మన యొక్క దేహంలో ఉన్నటువంటి ఆ ప్రాణతేజానికి ఒక ధనువు అన్న మాటలోనే ధర్మం ఉన్నది కనుక ఆ ధర్మతేజానికి విశిష్టంగా ఉన్నటువంటి ఈ ధనుర్మాసం కనుక ధర్మగీత ధన్య ధనుర్మాసం అని చెప్పుకోవచ్చు. అటువంటి పవిత్ర ఈ ధనుర్మాసంలో ఒక భక్తి మార్గాలిగా మనం అందరూ కూడా భక్తి చిత్తులై ఉండొచ్చు. అయితే ఈ 30 పాసురాల్లో ఉన్నటువంటి విశేషాన్ని మరొక దాంట్లో చెప్పుకుందాం. ప్రత్యేకంగా మనకి ఒక్కటే చెప్పచ్చు, ఒక భూదేవి సహనశీలి, ఆవిడ అంశగా ఉండడం, విష్ణు చిత్తంగా ఉన్నటువంటి ఆ రంగనాథులతోటి, సో గోదా రంగనాథుల కళ్యాణం. అందుకని అముక్తమాల్యద కృష్ణదేవరాయలు చాలా విశిష్టంగా మనకి ఆ ఈ భక్తి వైభవాన్ని అందించడం ఆండాళ్ళ యొక్క భక్తి తేజాన్ని చేస్తుంది. కనుక మనకి గీతావాక్యం చెప్పినట్టుగా ఈ మార్గాళి మార్గశిర మాసం యొక్క శీర్ష భక్తి శీర్ష మార్గం ధనుర్మాస ధన్యత ఈ శుభాలందరికీ ఆయురారోగ్యాలు అందించాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.